సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక కథ చదివి వినిపించబోతున్నాను. మరి ఈ కథలో వెలిబుచ్చిన నా అభిప్రాయాలు మీకు సబబుగా అనిపించాయో లేదో మీ కామెంట్స్లో నాకు చెప్పండి. మరి కథ పేరు నీవెంట నేను. చీకటి, ఎటు చూసినా చీకటి, అంధకారం. చీకటి కన్నా భయంకరమైన పదం అంధకారం. ఎందుకో ఈ పదం తన చుట్టూ వలయంలా ఆవరించుకుపోయి తనకి ఊపిరి సలపనట్టుగా చుట్టూ ఉన్న ప్రపంచం అంతా అయోమయంగా గందరగోళంగా అనిపిస్తోంది అంజలికి. అంధకారం, ఆ శబ్ద ప్రవాహమే ఏదో లోయలోకి జారిపోతున్నట్టుగా చీకటి అనుకుంటే వెలుగు కూడా లిప్తపాటైన మనస్సులో మెదిలే అవకాశం ఉంటుందేమో. అంధకారం అంటే మనస్సు లోపల బయట కూడా చిక్కగా ఆవరించుకుపోయిన చీకటి. అందుకే అన్నాడేమో భార్గవ తనతో, నీ చుట్టూ ఉన్నది చీకటి కాదు, అంధకారం. ఎన్నో రోజులుగా చీకటినే చూడటానికి ఇష్టపడిన నీ మనస్సు క్రమంగా అంధకారంలోకి జారిపోయింది. నీ కనులు వెలుగు అనేది ఒకటి ఈ సృష్టిలో ఉంది అన్న విషయాన్ని మర్చిపోయాయి. నువ్వు ఇప్పుడు సుదీర్ఘంగా ఆ వెలుగు వైపు చూస్తూ ఉంటే గాని ఆ గాఢత్వంలోంచి, ఆ సాంద్రతలోంచి ప్రయాణించి బయటికి రాలేవు. మామూలుగా ఉన్న ఈ ప్రపంచంలో నువ్వు ఒక మామూలు మనిషిగానే ఉన్నావన్న సత్యాన్ని గ్రహించలేవు. నీకు నువ్వే ఒక శాపగ్రస్తురాలుగా నిర్ధారించేసుకుని ఒక చిత్రంలో నిన్ను నువ్వు బంధించేసుకున్నావు. ఆ చిత్రాన్ని చెరిపేయాలంటే నువ్వు నీ మనోనేత్రాన్ని తెరిచి నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడాలి. నీలాంటి వాళ్ళు ఎంతోమంది ప్రపంచంలో ఉన్నారని, నీకన్నా ఎక్కువ కష్టాలు పడేవాళ్ళు కూడా అడుగు ముందుకి వేయటానికి ప్రయత్నిస్తున్నారన్న సత్యాన్ని గ్రహించటానికే నీ చుట్టూ ఉన్న వాళ్ళ వైపు చూడాలి. ఈ కష్టం నాకే వచ్చింది అన్న భావం చాలా భయంకరంగా మనిషిని నిర్వీర్యుణ్ణి చేస్తుంది. నాలా కష్టాలు పడేవారు చాలామంది ఉన్నారు అన్న అవగాహన ఇది సహజం అన్న ఆలోచనని కలిగించి స్వాంతన కలిగిస్తుంది మనస్సుకి. ఇది పక్కవాడి కష్టం చూసి సంతోషపడటం కానే కాదు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన నీ భర్త భయంకర వ్యాధితో తిరిగిరాని లోకాలకి వెళ్ళిపోయాడు. నీ గాయాన్ని మాంచే అవకాశం నువ్వు కాలానికి కూడా ఇవ్వాలి. నువ్వు కొద్దిగా అవకాశం, చిన్న దారి ఇస్తే అది నీలోకి అమృతమై ప్రవహిస్తుంది.
అమృత ప్రవాహమై నీ ఆలోచనలకి జీవం పోస్తుంది, వెలుగు రేఖల్ని విరజిమ్ముతుంది. చదువుకునే రోజుల్లో నిన్ను ఒక దేవతగా ఆరాధించుకున్నాను. నా ప్రేమ గురించి మా నాయనమ్మకి చెప్పి నా మనసులోని ప్రేమని ఆ అమ్మాయికి తెలియజేయవచ్చునా అని సలహా అడిగాను. నా ప్రేమని నీ ముందు పరిచి మంచి ఉద్యోగం సంపాదించుకుని వచ్చి నీ చేయి అందుకోవాలన్నది నా స్వప్నం. కానీ నేను ఆశించినట్టుగా మా నాయనమ్మ నుంచి జవాబు రాలేదు. ఆమె చెప్పిన మాట నాకు అనుకూలంగా లేకపోయినా ఈ సమాజ పరిస్థితులను బట్టి సబబుగానే అనిపించింది. ఆమె ఏం చెప్పింది అంటే, నాన్న భార్గవ, ముందుగా నువ్వు ఆలోచించవలసిన విషయం మీ ఇద్దరి కులాలు ఒకటి కాదు. కులాల గురించి ఆలోచించటం అన్యాయం, అనాగరికం అని చెప్పినదంతా సత్యం కాదు. కులం పేరుతో పక్క వ్యక్తిని చిన్నచూపు చూడకూడదు, అవమానించకూడదు అన్నంతవరకే ఈ మాట వర్తిస్తుంది. కలిసి జీవించటం వచ్చేసరికి ఇద్దరూ ఒకే వర్గానికి, కులానికి చెందినవారైతే ఆ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. కులం అనేది ఆహారపు అలవాట్లకి, ఆలోచనా ధోరణిలో వివిధ పార్శ్వాలకి ఆయువు పట్టు. అవి ఒకే రకంగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉండదు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలే పెద్ద పెద్ద గొడవలకి దారితీస్తాయి. నువ్వు మాంసాహారివి. రేపు పెళ్ళైతే శాకాహారులైన ఆ అమ్మాయి నీకు మాంసాహారాన్ని వండిపెట్టలేదు. ఆ అమ్మాయి కోసం అన్నీ వదిలేస్తానంటావేమో. ఆ పట్టు జీవితంలో ప్రవేశించాక ఎన్నాళ్ళో నిలబడదు. అసలు కొన్ని సౌలభ్యాల కోసం కులం అన్న ప్రాతిపదికకి ఎందుకు ప్రాధాన్యతనివ్వకూడదుట? నాకు అర్థం కాదు. కులం అన్న మాటే మహాపరాధంగా భావించటం సరైంది కాదంటాను నేను. పెళ్ళి అనగానే ఎన్నో విషయాల్లో సారూప్యత కోసం చూసుకునే మనం కులం విషయంలో సారూప్యతను కోరుకోవటం తప్పు కాదు. నలుగురు వెళ్లే దారి ఎన్నో ఆటుపోట్లకి నిలబడింది అని అర్థం. నేను చెప్పిన ఈ విషయాలకి కొనసాగింపుగా నువ్వు ఇంకా వివరంగా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకో. పాలపొంగులాంటి ప్రేమకి కొత్త జీవన గమనాన్ని, జీవన గమ్యాన్ని తట్టుకోవటం, సర్దుకోవటం తెలియదు అంది. నేను ఎంతో ఆలోచించి నా ప్రేమని నీ ముందు వ్యక్తపరిచే ఆలోచనకి స్వస్తి చెప్పాను. నా వివాహం నా గమ్యాల అన్వేషణతో ఆలస్యమైంది. కానీ ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో నాయనమ్మ చెప్పిన మాటలు వర్తించవనిపించింది. నీ చేయి అందుకోవాలని నా మనస్సు కోరుకుంటోంది. వెలుగుని తదేకంగా చూసే సాధన చేసి నా చేయి అందుకో. భార్గవ మాటల్ని మన్నించిన అంజలి అతనితో జీవితం పంచుకోవటానికి అడుగులు బయటికి వేసింది. సమాప్తం.
ఇదండి కథ. మరి మీ అభిప్రాయాల్ని, మీ అమూల్యమైన అభిప్రాయాల్ని మీ కామెంట్స్లో వ్యక్తం చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను.